నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక ట్రంక్ రోడ్డు తిరుమల స్టోర్స్ వద్ద బుధవారం నాడు సత్య షాప్ 63వ షోరూంను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విచ్చేసి రిబ్బన్ కట్ చేసి షోరూంను ప్రారంభించారు. అనంతరం మాల్ జీఎం సిందిల్ కుమార్, ఏజీఎం బాలు ఎమ్మెల్యేకు శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ ప్రారంభోత్సవంలో డిఎస్పీ శ్రీధర్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, కావలి ప్రముఖులు పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాలను తొలగించి మనందరి ఇంట అష్ట ఐశ్వర్యాలను కురిపించేటువంటి గణనాథుడి యొక్క జన్మదినాన్ని ఈరోజు కావలి నియోజకవర్గంలో ప్రజలందరూ జరుపుకుంటున్నందుకు ప్రజానీకానికి ఆ గణదేవుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, అదే సందర్భంలో ఈరోజు కావలిలో ఆ గణదేవుని యొక్క ఆశీస్సులతో కావలిలో ఒక మంచి షోరూమ్ని సత్య షాప్ వారు ఈరోజు 63వ బ్రాంచ్గా మన కావలిలో ఉన్నటువంటి ఒంగోలు బస్టాండ్ సెంటర్లో ఈరోజు స్థాపించినందుకు వారి యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫస్ట్ నుంచి కూడా రేట్లు పరంగా కావచ్చు, క్వాలిటీ పరంగా కావచ్చు, ఎలక్ట్రానిక్లో వాళ్ళకంటూ ఒక స్థానాన్ని ముద్రను వేసుకుని ఈరోజు భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో కూడా సత్య పేరు మీద ఈరోజు ఎలక్ట్రానిక్ షాపులు నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యం ఆధ్వర్యంలో కావలిలో కూడా ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, మా ప్రజలకందరూ కూడా సరసమైన ధరలకు ఇచ్చే విధంగా నాణ్యమైనటువంటి మెటీరియల్ అందించే విధంగా యాజమాన్యం చేస్తుందని వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, వాళ్ళు యేసు యొక్క ప్రభువు యొక్క నామంతో ఈరోజు వాళ్ళు ప్రారంభించడం జరిగింది. యేసు యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆ షాపు మీద మెండుగా నిండుగా ఉంటాయని కూడా కోరుకుంటూ, రెండింటికి సంబంధించినటువంటి ఒకటి వినాయక జన్మదిన సందర్భంగా యేసు యొక్క ఆశీస్సులతో ఏర్పాటు చేసినటువంటి ఈ సత్య షాపు దినదినాభివృద్ధి చెందుతుందని, మంచి మనసున్నటువంటి చక్కా వారి కుటుంబంలో ఉన్నటువంటి షాపుల్లో ఈరోజు వారు షాపును ఓపెన్ చేశారు. వాళ్ళ హస్తవాసి కూడా మంచిది, మంచి మనసు ఉన్నటువంటి వారిది కాబట్టి తప్పకుండా ఇది అభివృద్ధి చెంది తీరుతుందని కూడా మనసారా కోరుకుంటూ వారికి ఆల్ the best తెలియజేస్తున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.